రీల్ను స్క్రోల్ చేయకండి, ఈ విషయం అందరికీ తెలిసి ఉండాలి. మన ఫ్యామిలీలో, ఫ్రెండ్స్లో ఎవరైనా అరెస్ట్ అయితే ఈ ఇన్ఫర్మేషన్ మీకు తెలిసి ఉండాలి. ఎవరైనా అరెస్ట్ అయితే ముందుగా తీసుకునేది బెయిల్. ఈ బెయిల్స్ 2-3 రకాలు ఉంటాయండి. ఇందులో మెయిన్గా మాట్లాడుకుంటే anticipatory bail and regular bail. వీటి మధ్య తేడా ఏంటో మనం తెలుసుకుందాం. యాంటిసిపాటరీ బెయిల్ లేదా ప్రీ అరెస్ట్ బెయిల్ అని కూడా అంటారు. పోలీసులు నాన్ బెయిలబుల్ కేసెస్లో అరెస్ట్ చేసే అవకాశం ఉంది అని ఒకవేళ మీకు అప్రిహెన్షన్ ఉంటే, మీకు అరెస్ట్ చేస్తారు అని అనిపిస్తే ఒక advocate సహాయంతో మీరు కోర్టుకి వెళ్ళి మీరు అరెస్ట్ అవుతారు అని అప్రిహెన్షన్ ఉంది అని, అరెస్ట్ చేసే రిక్వైర్మెంట్ లేదు అని, ఇన్వెస్టిగేషన్ అనేది అరెస్ట్ చేయకుండా కూడా పూర్తి అవుతుందని, మీరు ఎక్కడికి పారిపోవడం లేదు అని, ఒకవేళ ఎక్కడికైనా వెళ్ళిన కేసుకు కోఆపరేట్ చేయాల్సిన అవసరం వస్తే మీరు కోఆపరేట్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఈ యాంటిసిపాటరీ బెయిల్ పిటిషన్లో క్లియర్గా ఇలా చెప్తారు. అండ్ మీరు పారిపోవడానికి లేదా నాన్ కోఆపరేషన్కి ఏ విధంగా ఎలాంటి అప్రిహెన్షన్ లేదు అని advocate ఆర్గ్యూ చేసి తీసుకునేదే యాంటిసిపాటరీ బెయిల్. కోర్టు మీకు ఫేవర్గా ఆర్డర్ పాస్ చేస్తుంది. ఈ బెయిల్ ఉంటే మీకు పోలీసులు అరెస్ట్ చేయడానికి లేదు. కండిషనల్ బెయిల్ అంటే మీరు టైమ్లీ ఇన్వెస్టిగేషన్లో కోఆపరేట్ చేయాలి అండ్ పర్టికులర్ డేట్స్లో ట్రయల్కి అటెండ్ అవ్వాలి అని, ఇండియా వదిలి వెళ్ళకూడదు అని, ఇలా ఇంకొక 2-3 కండిషన్స్ కూడా యాడ్ చేస్తారు. ఇప్పుడు మనం రెగ్యులర్ బెయిల్ గురించి మాట్లాడుకుంటే మీరు ఆల్రెడీ కస్టడీలో ఉన్నారు, సిచ్యువేషన్ కోర్టులో ఉంది. ఇక్కడ ఉండే గ్రౌండ్లో జనరల్గా ఏముంటాయంటే మీకు ఎగెయిన్స్ట్గా అవ్వాల్సిన ఇన్వెస్టిగేషన్ పూర్తి అయ్యింది, మీ నుండి రావాల్సిన రికవరీ అయిపోయింది, లేదా కావాల్సిన ఇన్ఫర్మేషన్ వచ్చేసింది అని, మీరు విట్నెస్ని కానీ ఎవిడెన్స్ని కానీ ఏ విధంగా కూడా ట్యాంపర్ చేసే అవకాశం లేదు అనే ఎలాంటి అప్రహెన్షన్ లేకపోతే, దీనితో పాటు ఫేర్ ఇన్వెస్టిగేషన్కి మీరు మళ్ళీ కోఆపరేట్ చేయడానికి రెడీగా ఉన్నారు అంటేనే రెగ్యులర్ బెయిల్ వస్తుంది. యాంటిసిపాటరీ బెయిల్లో అరెస్ట్ చేసే ముందు మీకు బెయిల్ గ్రాంట్ అవుతుంది. కండిషనల్ బెయిల్ are regular బెయిల్లో court arrest అయిన తర్వాత, పోలీస్ కస్టడీ రిమాండ్ కంప్లీట్ అయిన తర్వాత పోలీస్ బెయిల్ పై రిలీజ్ చేస్తుంది. law తెలుసుకోండి, మీకు మీరు lawyer అవ్వండి. ఇలాంటి ఇంకా legal విషయాల కోసం ఫాలో చేయండి. Thank you.